నా పేరు అరుణ, 33వ వార్డు. పరిపాలన మాకు చాలా నచ్చింది. మాకు అన్ని విధాల అందుబాటులో ఉంది. పథకాల పూర్వకంగా అయితే ఇంకా ఆనందపడుతున్నాం. మా పిల్లలకి అమ్మఒడి పడుతుంది, మా ఆయనకు ఆటో డబ్బులు పడుతున్నాయి, మా మాయగారికి పెన్షన్ డబ్బులు వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో మా ఆయన గారికి బాగలేనప్పుడు హాస్పిటల్కి వెళ్ళాం. నేనున్నాను, నేను విన్నాను అనే మాటను సార్థకం చేసుకున్నందుకు ఎల్లగాన కేరింగ్ బాగా తీసుకొని మా ఆయనకి దగ్గరుండి ఆపరేషన్ చేయించారు. ఆరోగ్యశ్రీ మీద మేము చాలా ఆనందపడ్డాం. మా ఆయనకి 1,00,000 రూపాయల దగ్గర ఆపరేషన్ అన్నారు. అది మాత్రం డాక్టర్లు చాలా కేర్ తీసుకొని ఇంటికి కూడా డబ్బులు ఇచ్చి వసతి పంపించేంత సౌకర్యంగా ఉంది. నెక్స్ట్ కూడా జగన్ రావాలనే మేము కోరుకుంటున్నాం. మాకు ఏ ప్రభుత్వంలో ఇంత ఇండివిజువాలిటీ అనిపించలేదు. ఈ ప్రభుత్వంలో మాకు అన్ని విధాల సహాయంగా అన్నీ,
రేషన్ కార్డు నాడు నేడు స్కూళ్ళు
స్కూలు పరంగా ఏంటి, చదువుల పరంగా ఏంటి, ఏ విషయంలో అయినా వ్యవసాయం ఒకటి ఏంటి, మరొకటి మరొకటి అనకుండా పెట్టే ప్రతి పథకం అందరూ వినియోగించుకుంటే, ఆసరా డబ్బులు అవ్వచ్చు, పొదుపు డబ్బులు అవ్వచ్చు, దేనికైనా జగనన్న ఖచ్చితంగా వస్తాడు, రావాలి. అందరూ ఆయన రావాలనే కోరుకోవాలి. ఎందుకంటే ఆయన పెట్టే ప్రతిదీ మనం తింటున్నాం. అన్నం తిన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఆయనకి వెయ్యాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
పథకాలు అందుకున్న అందరూ
ఎందుకంటే ఆయన అక్కడ అప్పులు చేస్తారు, ఇక్కడ అప్పులు చేస్తారు అంటున్నాడు, కానీ అవన్నీ చేసినప్పటికీ అవన్నీ ప్రజలకే చేస్తున్నాడు, ప్రజలకే చేస్తున్నాడు కనుక ఆయన రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చేసినప్పుడు చేసినా సరే మనకి ఇస్తున్నాడా లేదా కావాలి అది.
మా ఇంట్లో ప్రతి ఒక్కరూ ఆయనకే వేసి గెలిపిస్తామని కూడా చెప్తున్నాం. నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు.
అంటే ఏ విధంగా వాడుతున్నారు, ఏ విధంగా వాడుతున్నారు?
ముగ్గురు పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు. ఒకప్పుడు చాలా బాధపడేదాన్ని, అయ్యో మా ఆయన ముగ్గురు పిల్లలకని. ఇప్పుడు జగనన్న ప్రభుత్వంలో ఒక పిల్లడికి భరోసా వచ్చిందని అనేసి అంటే మేము ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. 4 సంవత్సరాలు బట్టి ఒక పిల్ల ఉచితంగా చదువుతుంది కదా, ఇంగ్లీష్ మీడియం చదువు, అది జగనన్న పథకంలో అయిపోతుంది.
జై జగన్.
మేము ఎంత ఆనందపడుతున్నాం, ఆ పోనీల దేవుడా భగవంతుడి దయవల్ల ఒక పిల్లడికి జగనన్న పథకంలో చదివించుకుంటున్నామని.
ఆటో డబ్బులు కూడా వచ్చాయి కదా,
మా ఆయనకి సంవత్సరానికి ఆటో డబ్బులు పడుతున్నాయి, మా మాయగారి పెన్షన్ అంతుంది, పిల్లలు కూడా స్కూల్కి ఎవ్రీథింగ్ అనేది బాగుంది.
ఆ డబ్బులే స్కూల్కి వెళ్తున్నాయి.
ఇంకా పలాంది బాగలేదు అని చెప్పడానికి లేదు. ఏ పథకాలు పెట్టినా ఆడవాళ్ళు అభివృద్ధి చెందాలని, వాళ్ళు బాగుండాలని, వాళ్ళ కుటుంబ పరంగా ఆనందపడాలని అన్నీ మన కోసమే చేస్తున్నాడు. ఆయన కోసం అయితే ఏం చేయడం లేదు, ఇదంతా ప్రజల కోసమే.
నా పేరు బూరెల చిన్న అండి. నాకు వైఎస్ఆర్ అంటే చాలా అభిమానం. జగన్ గారి పార్టీ పెట్టిన కాంచి జెండా పెట్టుకుంటున్నాను. జగన్ గారు వచ్చిన తర్వాత నాకు ఇంతకుముందు అయితే నాకైతే ఇది లేదండి, రేషన్ కార్డు లేదు, చాలా మటుకు ఏం లేదు. ఆయన వచ్చిన తర్వాత నాకు రేషన్ కార్డు వచ్చింది. అన్నీ పత్తి ఇది అన్నీ అందుకున్నాను నేను. చాలా ఆనందంగా ఉన్నాయి. మాత్రం ఆయన అంటే నాకు అభిమానం. మా వార్డులో చాలా మటుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు అయినాక రెడీగా ఉన్నారు. అన్ని విధాలుగా తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను పార్టీ అభిమానమేం కాకుండా నాకు ఆటో డబ్బులు ఒక 50,000 తిన్నాను నేను, జగన్ గారికి ఓటేస్తాను. అమ్మ ఒడి 75,000 తిన్నాను, జగన్ గారికి ఓటేస్తాను. తెల్లారి 6 గంటలు అవ్వగానే ఒకప్పుడు మనం టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు పింఛనీల కోసం లైన్ కట్టి ముసలోళ్ళు ములగోళ్ళు చచ్చిపోయేవారు, లైన్లు కట్టి పడిపోయేవారు.
ఎంతో ఇబ్బంది పడేవారు.
అలాంటిది 6 అవ్వగానే ఇంటికి 3000 రూపాయలు ఇంటికి లేపి మరీ వారంటీ ఇస్తున్నారు.
ఈరోజు ఒక్కొక్కరి పథకాలు మన ఇంటికి వస్తున్నాయి.
వారంటీలు కూడా వర్క్ కూడా హైలైట్గా ఉంది, చాలా బాగా చేస్తున్నారు. ప్రతి వారంటీ కూడా చాలా బాగా చేస్తున్నారు.
ఎందుకు నిన్న ఆరోగ్యపరంగా మనం ఎంత ఇబ్బంది పడ్డాం.
ఎందుకు చేస్తున్నారంటే జగన్ గారు వాళ్ళకి ప్రతిదీ న్యాయం చేస్తున్నారు. వారంటీకి అనేది ప్రతి రూపంలో న్యాయం చేస్తున్నారు. ఆ న్యాయం చేయడం వల్ల ఈ వారంటీలు కూడా మా సొంత మనసులో మాకు ప్రతి పని కూడా నీట్గా చేస్తున్నారు. ఒకప్పుడు మనం ఏదైనా పనికి వెళ్ళాలంటే కలెక్టర్ ఆఫీస్కి, ఎంఆర్ ఆఫీస్కి ఎక్కడికైనా అక్కడికైనా తిరగాలి.
మా సచివాలయం మాత్రం సూపరు.
ఏది తిరగకంట ప్రతిదీ ఇంటికే వస్తుంది. మళ్ళీ జగన్ గారే రావాలని కోరుకుంటున్నామండి. ప్రతి ప్రజలు కూడా, ఏపీ ప్రజలందరూ జగన్కే ఓటేయాలి. ప్రతి పథకం తినాలంటే జగన్ గారు రావాలి. జగన్ గారు కానీ రాకపోతే ఏ పథకం రాదు. మళ్ళీ అందరూ మేము అనాథం అయిపోతాం.
Please subscribe dotNews.